హాయ్ అందరికీ, నేను మీ Padma Vk. ఈరోజు మన ఛానల్ వచ్చేసి అయితే వంకాయ కర్రీ. చాలామందికి మసాలా వంకాయ అన్న నార్మల్గా వంకాయ కర్రీ చేసుకోవడం అన్న చాలా ఇష్టం కదా. నాకైతే చాలా చాలా ఇష్టం, నా ఫేవరెట్ అని చెప్పొచ్చు. యాక్చువల్ అయితే నేను చిన్న చిన్న వంకాయలు అయితే తెచ్చుకున్నాను అనమాట మార్కెట్లో. తిని చాలా డేస్ అవుతుంది. మా ఇంట్లో పెద్దగా ఎవరు తినరు, నాకే పిచ్చి ఎక్కువ అనమాట. ఇప్పుడైతే దీనికి కావాల్సిన కొద్దిగా మసాలా అయితే యాడ్ చేస్తున్నాను. పొయ్యి వెలిగించుకొని కడాయి పెట్టేసుకొని అందులో నువ్వులు, కొంచెం పల్లీలు, మసాలా, సాజీరా, చెక్క, ఒక 2 లవంగాలు, ఒక ఇలాచి అలా వేసాను. ఇది కొద్దిగా వేగిన తర్వాత ఒక ప్లేట్లోకి తీసుకుందాము. ఈ మసాలా తయారు చేసుకుంటే మనం మసాలా ఇంకా అద్దరిపోద్ది, సూపర్ టేస్ట్ అయితే వస్తుంది. ఫుల్ వీడియో చూడండి. నా వీడియోస్ బాగున్నాయి అనిపిస్తే మాత్రం కంపల్సరీ సబ్స్క్రైబ్ చేయండి, కుదిరితే లైక్ చేయండి, షేర్ చేయండి. మీరు కూడా ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో చెప్పండి. అవి కొంచెం వేగిన తర్వాత ఒక ప్లేట్లోకి తీసుకొని కొంచెం సరిపడా ఆయిల్ అయితే వేసుకుందాము. వంకాయలు, పచ్చిమిర్చి అన్నీ నేను రెడీగా కట్ చేసి పెట్టుకున్నాను కదా. కొంచెం ఆయిల్ అనేది హీట్ ఎక్కువైంది. సో ఇప్పుడైతే ఆనియన్స్ వేసేస్తున్నాను. ఆనియన్స్ టమాటా పేస్ట్ వైజ్గా కూడా చేసుకొని వేస్తారు. అది మనం నల్ల వంకాయ కొంచెం మసాలా వేసి అందులో స్టఫ్ లాగా చేసి చేసుకోవచ్చు. ఈ విధంగా చేసుకుంటే కూడా చాలా బాగుంటుంది. యాక్చువల్లీ మసాలా వంకాయ ఫ్రైలా చేసుకున్నా కూడా సూపర్గా ఉంటుంది అనమాట. ఇవన్నీ కొద్దిగా మగ్గేంత వరకు అయితే మనం గరిటె తీసుకొని మంచిగా కలుపుకుందాము. నా వంటలన్నీ చాలా సింపుల్గా, స్వీట్గా, లైట్గా ఉంటాయి. పెద్ద పెద్ద ఐటమ్స్ వేసి ఇప్పుడు షాప్ నుంచి కొనుక్కోరావాలి, అమ్మ ఇప్పుడు లేవు కదా అని అంత ఆయాసపడిపోయేంత కర్రీ అయితే నా దగ్గర నా వీడియోస్ అయితే ఉండవు. మన ఇంట్లో ఉన్న వాటితోనే మనం చేయగలగాలి, అదే మన పర్పస్ అనమాట. సో ఇది ఇంకో ఇవి అయితే కొంచెం చల్లబడ్డాయి కదా, మిక్సీ పట్టేసుకుందాం. కొంచెం మంచి ఫైన్ పేస్ట్ లాగా మిక్సీ చేసుకుందాం. పేస్ట్ లాగా అయితే అయిపోయింది, చూస్తారు కదా. ఇది పక్కన పెట్టేసుకుందాము. ఇప్పుడు మన ఆనియన్స్ ఎంతవరకు కుక్ అయిందో చూసుకుందాము. ఆనియన్స్ అయితే కొద్దిగా మగ్గింది, ఇంకొంచెం మగ్గనిద్దాము. ఎందుకంటే మన గ్రేవీ ఇంక్లూడ్ అవ్వాలి అని అంటే మాత్రం కంపల్సరీ మన ఆనియన్స్ అయితే మంచిగా కుక్ అవ్వాల్సిందే. పచ్చిమిర్చి నేను ఎక్కువగా వేసాను, ఎందుకంటే నేను కారపొడి అస్సలు యాడ్ చేయట్లేదు. మంచి గ్రేవీనెస్ గ్రీన్ కలర్గా ఉండేటట్టు అయితే చేస్తున్నాను అనమాట. ఇప్పుడు ఈ స్టేజ్లో కొంచెం సాల్ట్ యాడ్ చేశాను, ఎందుకంటే తొందరగా కుక్ అవుద్ది మన ఆనియన్స్. కొంచెం సాల్ట్ వేస్తే మనకు టైం సేవ్ అవుద్దని. ఇంకో 5 మినిట్స్ తర్వాత చూసుకుంటే మనకు ఆనియన్స్ అయితే మంచి బ్రౌన్ షేడ్లోకి అయితే వచ్చాయన్నమాట. ఇప్పుడు ఈ స్టేజ్లో ఉన్నప్పుడు మంచిగా కలిసేటట్టు అయితే కలుపుకుందాము. కలుపుకున్న తర్వాత ఇందులో కొంచెం అల్లం పేస్ట్, పసుపు యాడ్ చేసుకుందాము. ఇవి మెయిన్ ఇంగ్రీడియంట్స్. మ్యాక్సిమం నేను ఇంట్లో రెడీ చేసిన అల్లం పేస్ట్ అయితే వాడతానమాట. పసుపు కూడా నేను పట్టించిందే, ఎందుకంటే షాప్లో కొనడం చాలా తక్కువ, కళ్ళ ముందు పట్టించుకొని తెచ్చుకుంటాము. ఇంకా అల్లం పేస్ట్ వేసాం కదా, ఇవన్నీ కలిసేటట్టు అయితే మంచిగా కలుపుకుందాము. చూస్తున్నారు కదా, చిన్నప్పుడు వంకాయ కర్రీ చేసింటే వంకాయకే తినేసేవాళ్ళము. ఇప్పుడు కూడా అంతే, నాకు వంకాయలు కనబడ్డాయి అంటే తింటూనే ఉంటా. నాకు చాలా చాలా ఇష్టం, నా ఫేవరెట్ డిష్ కూడా. ఇంకా దీంట్లో మసాలా వంకాయ, పాలు పోసి ఉండడం రకరకాలుగా కుక్ చేసుకోవచ్చు. ఈరోజు అయితే నేను నువ్వులు, పల్లీలు మిక్సీ బట్టి వేసి చేస్తున్నాను. టేస్ట్ మాత్రం వేరే లెవెల్లో వచ్చింది. డెఫినెట్గా ట్రై చేయండి.
ఒక్కసారి అయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కుదిరితే సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఇప్పుడు ఈ స్టేజ్లో ఉన్నప్పుడు మనం వంకాయలు అయితే యాడ్ చేసుకుందాము. వంకాయలు అయితే చాలా లేతగా చిట్టి చిట్టి వంకాయలు అండి, పెద్ద పెద్ద అయితే కావు. అది కూడా పావు కేజీనే, ఎందుకంటే అది నా కోసమే, మా వాళ్ళు అసలు తినరు. ఎంత మంచిగా ఉండు కొద్దిగా తింటారు, మళ్ళీ అమ్మ నాకొద్దు నాకొద్దు అంటారు. ఏం చేస్తాం, ఇంకా నాకేమో చాలా ఇష్టం వంకాయ కర్రీ అన్నా వంకాయలైనా చూసినా ఎవరన్నా వంకాయ కూర అన్నా కూడా ప్రాణం లేచుద్ది, అబ్బా వంకాయ కూరనా అని. ఇంకో 5 మినిట్స్ అయితే మూత పెట్టి మగ్గించుకున్నాము. ఆల్మోస్ట్ మగ్గింది. చూస్తారు ఎంత కలర్ఫుల్గా ఉందో కదా, చూస్తేనే నోరు ఊరిపోతుంది. అసలు వంకాయ కర్రీకి కింగ్ అని చెప్పొచ్చు. ఏమో సామెత కూడా ఉంది, మనకు రాదు. ఇంకా వచ్చిన వాళ్ళు ఎవరైనా ఉంటే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఎంత మంచిగా ఉంటుందంటే వంకాయ కర్రీ అసలు మాటలు లేవని చెప్పొచ్చు. అసలు పెళ్ళిళ్ళల్లో మసాలా వంకాయ చేస్తారు, ఆ స్మెల్కే అసలు కడుపు నిండిన ఫీలింగ్ వస్తుంది. ఇంకో 5 మినిట్స్ మూత పెట్టి మగ్గించుకుంటే ఆల్మోస్ట్ వంకాయలు మగ్గిపోయినాయి. మనకు ఆనియన్స్ అయితే మంచి బ్రౌన్ షేడ్లోకి వచ్చినాయి. ఈ స్టేజ్లో ఉన్నప్పుడు ఒక టమాటా అయితే యాడ్ చేస్తున్నాను నేను. టమాటా వేయాల్సిందే, మీ ఇష్టం, మీకు ఇష్టం లేకపోతే డైరెక్ట్ పేస్ట్ వేసి ఆ టమాటా స్కిప్ చేయొచ్చు. నాకు టమాటా వేయడం ఇష్టం కాబట్టి నేను యాడ్ చేస్తున్నా. ఇంకో 5 to minutes ఒక మంచిగా కలిసేటట్టు అయితే కలుపుకొని ఓ 5 to 6 minutes మూత పెట్టి మగ్గించుకుందాము. మంచిగా టమాటా మగ్గిపోయిందంటే ఇంకా మనకు ఫైనల్గా కర్రీ ఫినిష్ అయిపోయినట్టే. ఒక 5 మినిట్స్ అయితే మూత పెట్టి వదిలేద్దాం. మ్యాక్సిమం టైం ఇవ్వాలి ఏ కర్రీకైనా కూడా. చూసిరు కదా, టమాటా అయితే మగ్గిపోయి వచ్చింది, పెద్ద టైం అయితే తీసుకోలేదు. ఆల్మోస్ట్ అన్నీ కుక్ అయిపోయాయి. చూస్తున్నారు కదా, ఇలా వేసుకొని తిన్నా ఎక్సలెంట్గా ఉంటుంది, ఎందుకంటే మనం పచ్చిమిర్చి ఎక్కువగా వేసాం కాబట్టి. సో ఇప్పుడైతే మన నువ్వులు పల్లీలు పేస్ట్ చేస్తాం కదా, కొంచెం మసాలా యాడ్ చేసి ఆ పేస్ట్ అయితే వేస్తున్నాను. మంచిగా కలిసేటట్టు కలుపుకోండి. చూస్తేనే నోరూరుతుంది కదా, యమ్మీ యమ్మీగా. అసలు నేను వండి ఆఫ్టర్నూన్ తిన్నానండి, ఎంత బాగుంది తెలుసా. మా పిల్లలను మమ్మీ ఏంటి మమ్మీ ఇలా చేసా అయితే యాక్చువల్లీ నన్ను మా వాళ్ళు ఏమంటారంటే ఏదైనా చెప్పినప్పుడు okay chef, thank you chef అంటారు మా పిల్లలు. అదనమాట. కొద్దిగా వాటర్ వేసి అది కొంచెం డబ్బా నూపి దాంట్లో వేసాను అనమాట. వాటర్ కొంచెం ఇంక్లూడ్ చేసుకోవాలి, ఎందుకంటే మరీ చిక్కబడిపోద్ది. మన పల్లీలు నువ్వుల కాంబినేషన్లో తొందరగా చిక్కబడుద్ది కాబట్టి ఇంకొంచెం వాటర్ అయితే యాడ్ చేసుకుందాము. చల్లబడిన తర్వాత ఇంకా దగ్గరికి అవుద్ది ఈ గ్రేవీనెస్. చూస్తేనే నోరూరుతుంది కదా, పాలు పోసి వండినట్టుగా మిక్సీ పట్టాం కదా మనకు ఆ పేస్ట్ సూపర్ టేస్ట్ అని చెప్పు. ఇంకా అన్నీ కలిసేటట్టు అయితే కలుపుకొని కొంచెం వాటర్ అయితే నేను వేస్తున్నాను. ఎందుకనంటే మనకు కొంచెం ఇంకొకసారి కుక్ అయినప్పుడు ఏమైందంటే చిక్కబడిపోతుంది, దించిన తర్వాత ఇంకా చిక్కబడుద్ది కాబట్టి వాటర్ కొంచెం ఎక్కువగా వేసుకుంటే ఏం పర్లేదు. మరీ వాటర్ వాటర్లో కూడా వేసుకోకండి, చూసి చూసి వేసుకోండి. ఇప్పుడు ఈ స్టేజ్లో ఉన్నప్పుడు ఇంకొంచెం సాల్ట్ వేస్తున్నాను. నేను ఆనియన్స్ వేసినప్పుడు కూడా సాల్ట్ వేసాను కాబట్టి ఇంకొంచెం సాల్ట్ యాడ్ చేసుకొని మంచిగా ఒక్క 5 to 6 minutes మూత పెట్టి సిమ్లో మగ్గించుకుందాం దీన్ని. సూపర్ అండి, స్మెల్ మాత్రం హద్దిరిపోయిందని చెప్పొచ్చు. బయట వర్క్ నడుస్తుంది, కొంచెం డిస్టర్బెన్స్గా ఉండొచ్చు మేబీ, ప్లీజ్ ఓపిక చేసుకొని ఫుల్ వీడియో అయితే చూడండి. చూస్తారు కదా, ఫైనల్గా అయితే కర్రీ ప్రిపరేషన్ అయితే అయిపోయింది. సింపుల్గా ఈజీగా చేసుకోవచ్చు. ఎంత బాగుందంటే ఇంక అన్నంలో కానీ చపాతీలో కానీ ఎక్సలెంట్గా ఉంటుంది. డెఫినెట్గా ట్రై చేయండి. మీకు ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయడం మాత్రం మర్చిపోదు. నేను సరిగా చేశానా లేదా కూడా చెప్పండి. Thank you for watching. Thank you. ఇలాగే సపోర్ట్ చేస్తుండండి. సబ్స్క్రైబ్ చేయండి. Thank you so much.